నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే కిందకి పరిగెత్తిన ప్రణవి స్టైల్గా కారును ఆనుకుని నిల్చున్న అయాన్ని చూసి తడబడి మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ దగ్గరికి వెళ్ళింది. అనార్కలి కుర్తీ లెగ్గిన్లు సింపుల్గా ఉన్న ప్రణవి ఈరోజు అతని కళ్ళకి కొత్తగా మరింత అందంగా కనిపిస్తుంది. బ్యాగ్ను నలిపేస్తూ తలదించుకున్న ప్రణవిని చిలిపి నవ్వుతూ ఓరగా చూస్తూ చేతులు కట్టుకుని నిలబడ్డాడు అయాన్. ఎంతకీ అతని నుండి రెస్పాన్స్ లేకపోవడంతో తలెత్తి చూసిన ప్రణవి తనని చూస్తున్న అయాన్ చూపులకు వెంటనే చూపు మరల్చుకుంది. చిన్నగా నవ్వుకున్న అయాన్, నువ్వు నా బైక్ ఎక్కనన్నావు కదా, అందుకే కార్ తీసుకొచ్చా, పద వెళ్దాం అని డోర్ తీయడంతో సైలెంట్గా కారెక్కి కూర్చుంది ప్రణవి. డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసిన అయాన్, బ్రేక్ఫాస్ట్ చేశావా అని అడిగాడు. చేశాను అన్నట్టుగా తలాడించింది ప్రణవి. నేను చేయలేదు, నా కంపెనీ ఇవ్వు అంటూ కాసేపట్లో ఒక రెస్టారెంట్ దగ్గర కారాపగా అతనితో పాటు లోపల కదిలింది. బేరర్, నాకు ఒక ఎగ్ దోశ, నువ్వేం తీసుకుంటావు అడిగాడు ప్రణవిని. నాకేం వద్దు అంది అతని వైపు చూడకుండానే. కంపెనీ ఇవ్వడం అంటే నేను తింటుంటే నువ్వు చూడడం కాదు, నాతో కలిసి తినడం. బేరర్ ఇంకో ఎగ్ దోశ అని అయాన్ అనేలోపే నేను ఈరోజు నాన్ వెజ్ తినను అంది. ఓకే, మసాలా దోశ తీసుకురా అని బేరర్కి చెప్పి అతను వెళ్ళిపోయాక ప్రణవి వైపు చూస్తూ, సాటర్డే నాన్ వెజ్ తినవా అని అడిగాడు. ప్రణవి అవునన్నట్టుగా తలాడించగా ఉఫ్ అనుకున్న అయాన్, ఆ తలను మరీ ఎక్కువగా ఊపేయకు, స్క్రూ లూజ్ అవుతుంది అని అయాన్ టీజింగ్గా అనడంతో చిరుకోపంగా చూసింది ప్రణవి. మరి లేకపోతే ఏంటి, చక్కగా నోటితో మాట్లాడకుండా ఊరికే తలాడిస్తావెందుకు? దానికి తోడు ఆ గరం గరం లుక్స్ ఒకటి. నేనంటే ఎందుకంత కోపం? కళ్ళెగిరిస్తూ అడిగాడు. నాకేం మీ మీద కోపం లేదు, గోళ్ళు చూసుకుంటూ మెల్లిగా అంది ప్రణవి. కోపం లేకపోతే మరేముంది? అయాన్ అల్లరిగా అడిగేసరికి తలెత్తి చూసిన ప్రణవి అయాన్ ఓర చూపులకు చూపు మరల్చుకుంది. ఏమైంది ఈయనకు, ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నారు అని కన్ఫ్యూజన్ ఫేస్తో తనలో తానే అనుకుంటూ టిఫిన్ రాగా దించిన తల ఎత్తకుండా ఫాస్ట్గా తినేస్తుంది. ఆమె ఇబ్బందిని చూసి నవ్వుకుంటూ తింటున్నాడు అయాన్. తినడం ముగించి కారులో స్టార్ట్ అయ్యారు. న్యూ ల్యాప్టాప్ తీసుకుని అక్కడి నుండి రిటర్న్ అయ్యారు. హాస్టల్కి వెళ్ళి ఏం చేస్తావు? ఎలాగో వీకెండే కదా, ఇంటికి రావచ్చు కదా. ఆహా, నేను రాను, హాస్టల్లో నాకు చాలా వర్క్స్ ఉన్నాయి అంది ప్రణవి వెంటనే. హాస్టల్లో వర్క్స్ ఉన్నాయా లేదా మా ఇంటికి రావడం ఇష్టం లేదా? అదేం లేదు, నిజంగానే వర్క్స్ ఉన్నాయి. అలాగా, ఓకే అంటూ చిన్నగా నవ్వుతూ స్మూత్గా డ్రైవ్ చేస్తూ తన హాస్టల్ దగ్గర కారాపాడు అయాన్. Thank you నా కోసం వచ్చినందుకు, ఇంకోసారి మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించను అని చెప్పి కారు దిగి వెళ్ళిపోతున్న ప్రణవి వైపు చూస్తూ, నువ్వు కలిగించకిబ్బంది, నేను కలిగిస్తాను అని తనలో తానే నవ్వుకుంటూ పైనుండి తనని చూస్తున్న ప్రణవికి చెయ్యూపాడు. టక్కున వెనక్కి జరిగిన ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అయాన్. లంచ్ చేసి తీరిగ్గా బెడ్పై వాలిపోయిన కృతి వైష్ణవికి వీడియో కాల్ చేయగా గేమ్ ఆడుతున్న చిన్ను ఫోన్ లిఫ్ట్ చేశాడు. హాయ్ అత్త. హాయ్ చిన్ను, ఏం చేస్తున్నావు? నేను గేమ్ ఆడుతుంటే నువ్వు ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేశావు అని మూతి ముడుచుకున్నాడు చిన్ను. నీకు నాకన్నా గేమ్ ఎక్కువైందా? మమ్మీ ఎక్కడా అంటుండగానే ఫోన్ తీసుకుంది వైష్ణవి. బాగున్నావు కృతి? అన్నయ్య పెద్దమ్మ వాళ్ళు బాగున్నారా? అందరూ బాగున్నారు. అన్నయ్య ఏం చేస్తున్నాడు? మీ అన్నయ్య హైదరాబాద్కే వచ్చారా? ఏదో ఇంపార్టెంట్ పనుందని నీకు చెప్పలేదా? లేదోదినా, వచ్చాక చెప్తారేమోలే అని కాసేపు మాట్లాడి పెట్టేసి లోపలికొస్తున్న ఆదిని చూస్తూ కళ్యాణ్కి కాల్ చేసింది కృతి. హాయ్ రా. హాయ్ అన్నయ్య, నువ్వు హైదరాబాద్కి వస్తున్నావా? అవునరా, దర్శన్తో ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలి. దర్శన్తో ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేయాలా? ఏంటన్నయ్య అది అని కృతి అడుగుతుంటే ఆ మాటలు విని ఆమె వైపు చూసిన ఆది భువి గురించి మాట్లాడడానికి కావచ్చు అని మనసులో అనుకుని ఫోన్ చూస్తున్నాడు. వాడితో మాట్లాడాక ఈవినింగ్ వరకు ఇంటికి వస్తా, అప్పుడు చెప్తా. సరే అన్నయ్య బాయ్ అని ఫోన్ పెట్టేసి అంత ఇంపార్టెంట్ విషయం ఏమై ఉంటుంది అని ఫోన్ బుర్రకేసి కొట్టుకుంటూ ఆలోచిస్తూ ఉన్న తనని చూసి కొంచెం గట్టిగా కొట్టుకో, బుర్ర పగిలిపోతుంది అన్నాడు ఆది. కృతి టక్కున ఫోన్ తీసి మూతి ముడుచుకుని చూస్తుంటే మీ అన్నయ్య వచ్చాక చెప్తాడుగా, ఎందుకంతగా చించి చించి ఆ కోతి బ్రెయిన్ని కష్టపెడతావు అన్నాడు. Thanks for your concern ముద్దుగా చెప్పి నవ్వుతూ చూస్తున్న కృతిని చూసి చిన్నగా నవ్వుకుని ల్యాప్టాప్ చేతిలోకి తీసుకున్నాడు ఆది. మూవీ చూస్తున్నారా? నేను చూస్తాను అని ఆతృతగా లేచిన కృతి, కాదు ఆఫీస్ వర్క్ నీకు నేర్పించనా అన్న ఆది మాటలకు ఉసూరుమంటూ ఏమొద్దు మీరే చేసుకోండి అని టపీమని బెడ్పై పడిపోయింది. ఆది నవ్వుకుని మూవీని చూస్తున్నా కానీ ఏ మూవీ పెట్టాలి అని అడిగాడు. కావాలని నాతో ఆడుకుంటారు కదా మీరు, ఏదైనా మంచి రొమాంటిక్ I mean ఏదైనా ఫీల్ గుడ్ మూవీ పెట్టండి అంది తడబడుతూ. ఆమె తడబాటుకి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని చిన్నగా నవ్వి గోదావరి మూవీ పెట్టడంతో అతని పక్కన కూర్చుని హాయిగా వీక్షిస్తూ ఉంది కృతి. హాయిరా కళ్యాణ్ని హత్తుకుని వదిలి తనతో పాటు లోపలికి నడిచాడు దర్శన్. అపర్ణ వాళ్ళని పలకరించి కాసేపు యోగక్షేమాలు మాట్లాడి కాఫీ తాగాక దర్శన్తో పాటు గార్డెన్లో కూర్చున్నాడు కళ్యాణ్. నీ చెల్లిదయ్యం ఎలా ఉందిరా? అక్కడికి ఇంకా వెళ్ళలేదురా, నేను కలిసి వెళ్దామని వచ్చా అంటూ ఇంట్లో విషయాలు మాట్లాడుతూ మాటల మధ్యలో మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావురా అని అడిగాడు కళ్యాణ్. అంత తొందరే ఉందిరా, చూద్దాం. నీకు తొందర లేదు కావచ్చు కానీ ఆంటీ వాళ్ళకు ఉంటుంది కదా. చూస్తున్నారు సంబంధాలు, మంచి అమ్మాయి దొరకాలి కదా నాకు మన ఫ్యామిలీకి తగ్గట్టు.
ఎక్కడో వెతకడం ఎందుకురా, మన ఉదయ్ చెల్లి భువి ఉంది కదా. భువీనా? అమ్మ వాళ్ళు చెప్పారా నీకు? కనుబొమ్మలు ముడివేసి సందేహంగా అడిగాడు దర్శన్. ఆంటీ వాళ్ళు నాకేం చెప్పలేదురా, నేనే అంటున్నా. అంటే ఆంటీ వాళ్ళు కూడా భువి గురించి మాట్లాడారా నీతో? అవును, కృతి పెళ్లిలో చూశారు కదా, అమ్మాయి బాగుంది, నీకు ఓకే అయితే వాళ్ళతో మాట్లాడదాం అన్నారు. కళ్యాణ్ ఆశ్చర్యంగా చూస్తూ, అలాగా, మరి నువ్వేం చెప్పావు అని అడిగాడు కుతూహలంగా. ఏం చెప్పలేదురా, ఆ అమ్మాయి చూడ్డానికి బాగుంటుంది, మాట్లాడే విధానం పద్ధతి అన్నీ బాగానే ఉంటాయి. కానీ అప్పటికే నీ చెల్లి వల్ల కొంచెం అప్సెట్ అయ్యా, మళ్ళీ తొందరపడడం ఎందుకని ఆలోచిస్తాలే అని చెప్పాను. ఆ అమ్మాయికి కూడా ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉంటే, అండ్ ఉదయ్ వాళ్ళ ఒపీనియన్ ఏంటో మనకు తెలియదు కదా. అలాంటిదేం లేదురా, కృతి విషయంలో అలా జరిగిందని అందరి విషయంలో అలాగే జరుగుతుందా? తనకి ఎలాంటి ఫ్లాష్ బ్యాక్ లేదు ఉదయ్ చెప్పాడు. ఉదయ్ కూడా భువిని నీకు ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాడు. నిజమా? కానీ కృతి ఆదిని లవ్ చేస్తుందని పెళ్లి చూపుల వరకు కూడా నీకు తెలియదు కదరా. అలాగే భువి విషయం కూడా ఉదయ్కి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ముందు ఆ అమ్మాయి ఒపీనియన్ ఏంటో తెలుసుకోవడం ముఖ్యం. అయితే ఒక పని చేద్దాం, ఫార్మల్గా పెళ్లి చూపులు కాకుండా మీ ఇద్దరు బయట మీట్ అవ్వండి, ఒకరి గురించి మరొకరు తెలుసుకోండి. ఇద్దరికి ఓకే అనుకున్నాక అప్పుడు ఫ్యామిలీతో ప్రొసీడ్ అవ్వచ్చు. ఏమంటావు? నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ కానీ లేదు ఏం లేదు, మంచి విషయాల్లో లేట్ చేయకూడదురా. ఉదయ్తో మాట్లాడి భువి నువ్వు పర్సనల్గా మీట్ అయ్యే ఏర్పాటు చేస్తాం. తనతో మనసు విప్పి మాట్లాడు, ఒక క్లారిటీ తెచ్చుకో, సరేనా? కొన్ని క్షణాలు ఆలోచించిన దర్శన్ సరే అన్నాడు సాలోచనగా. కళ్యాణ్ హ్యాపీగా నవ్వుతూ, సూపర్, నేను ఉదయ్తో మాట్లాడి నీకు కాల్ చేస్తాను, బాయ్ మరి. బాయ్రా అని లేచి నవ్వుతూ కళ్యాణ్ని హత్తుకొని వదిలాడు దర్శన్. అపర్ణ రాఘవేంద్రులకు బాయ్ చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోగా భువిని తలుచుకుని తనలో తానే చిన్నగా నవ్వుకొని లోపలికి వెళ్ళాడు దర్శన్. కళ్యాణ్ ఉదయ్కి ఫోన్ చేసి రమ్మనడంతో ఆది ఇంటికి వచ్చేశాడు ఉదయ్. కాసేపటికి ఇంటికి చేరుకున్నాడు కళ్యాణ్. హాయ్ ఉదయ్, హాయ్ బావా అని ఇద్దరినీ హగ్తో పలకరించి వాళ్ళతో పాటు కూర్చున్నాడు. టీ తీసుకొచ్చిన కృతి కళ్యాణ్ను నవ్వుతూ పలకరిస్తూ అందరికీ టీ అందించి పక్కన కూర్చుంది. దర్శన్తో ఏం మాట్లాడావన్నయ్యా? ఎగ్జైటింగ్గా అడిగింది కృతి. కళ్యాణ్ చిన్నగా నవ్వి ఉదయ్ వైపు చూసి, దర్శన్తో భువి గురించి మాట్లాడాను. అంతకు ముందే ఆంటీ వాళ్ళు కూడా దర్శన్ అడిగారట భువి గురించి. వాడు పాజిటివ్గానే ఉన్నాడు. నిజమా? ఉదయ్ హ్యాపీగా చూస్తుంటే కృతి ఆశ్చర్యపోతూ, అంటే దర్శన్కి భువికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారా? వావ్ సూపర్, బాగుంటారు ఇద్దరు అంది హ్యాపీగా నవ్వుతూ. కానీ ఫార్మల్ పెళ్లి చూపుల కంటే ముందు భువితో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాడు. అంటే కృతి విషయంలో ఊహించని విధంగా జరిగింది కదా. I can understand Kalyan, no problem. భువితో నేను మాట్లాడతాను, వాళ్ళిద్దరూ ఓకే అనుకున్నాకే మనం ముందుకు వెళ్దాం అన్నాడు ఉదయ్.
సాలోచనగా తలాడించాడు కళ్యాణ్ నవ్వుతూ చూస్తున్న ఆదిని చూస్తూ. మీకు ఈ విషయం ముందే తెలుసా అని అడిగింది కృతి. తెలుసు. మరి నాకెందుకు చెప్పలేదు? కృతి మూతి ముడుచుకోగా, ఇంకా ఏం క్లారిటీ రాకుండా నీకు చెప్పడం ఎందుకని చెప్పలేదు అంతే, ఓ ఫీల్ అవ్వకు అన్నాడు. సరేలేండి అని అందరూ మాట్లాడుకుంటూ ఉండిపోయారు. లివింగ్ రూమ్లో సోఫాలో మ్యాక్బుక్ ముందేసుకుని ఆఫీస్ వర్క్ చేస్తున్నాడు మహి. కంటిన్యూస్గా స్క్రీన్ని చూసి కళ్ళు స్ట్రెయిన్ అవ్వగా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న అతను ముక్కుకు తగిలిన కాఫీ పరిమళానికి కళ్ళు తెరిచాడు. ఎదురుగా కాఫీ ట్రేతో నవ్వుతూ దర్శనమిచ్చింది వర్ణిక. కంటిన్యూస్గా వర్క్ చేయొద్దు అంటే అస్సలు వినరు కదా, ఆ కళ్ళు చూడండి కిలోమీటర్ లోపలికి వెళ్ళాయి. వర్ణిక మాటలకు చిన్నగా నవ్వుతూ కాఫీ తీసుకున్నాడు మహి. అతను కాఫీ తాగుతుంటే పక్కకి కూర్చొని అతని కన్నుతలు వేలతో నొక్కుతూ ఉంది వర్ణిక. కాఫీ తాగి కప్ పక్కన పెట్టేసి ఆమె చేతులను తీసి ముద్దు పెట్టుకుని thanks అన్నాడు మహి. చాలండి, కాసేపు ఆ వర్క్ పక్కన పెట్టి కళ్ళకి రెస్ట్ ఇవ్వండి అని లేచి వెళ్తున్న ఆమెను చేయి పట్టి ఒడిలోకి లాక్కున్నాడు మహి. ఏమండి వదలండి, వంట చేయాలి అంది లేవడానికి ప్రయత్నిస్తూ. నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టేశా, అభి వస్తున్నాడు, so stuff and biryani order పెట్టాను, నీ చిట్టి చేతులకు శ్రమ లేకుండా కాసేపు రిలాక్స్ అవ్వు అంటూ ఆమె చుట్టూ చేతులు బిగించి భుజంపై తలవాల్చాడు. చిన్నగా నవ్వుకుని అతని ఒడిలో ఒదిగిపోయింది వర్ణిక. కాసేపటికి కాలింగ్ బెల్ మోగడంతో ఉలికిపడి మహి ఒడిలో నుండి లేచి డోర్ తీసి ఎదురుగా ఉన్న అభిని చూసి హాయ్ అభి గారు అంది. హాయ్ వదినా, ఆ గారును వదిలేయమంటే వదిలేయకుండా నన్ను పరాయవని చేస్తున్నారుగా మీరు. అయ్యో అదేం లేదు నొచ్చుకున్నట్లుగా అంది వర్ణిక. వదినా, వయసులో నేను నీకన్నా పెద్దయినా బంధంలో చిన్నోణ్ణి. మీ చెల్లి అయాన్ అయాన్ అంటూ వాడితో చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. వాళ్ళిద్దరి బాండింగ్ బాగుంటుంది. మీరు కూడా నాతో అలా ఫ్రీగా మూవ్ అవ్వాలి అనుకుంటాను నేను. వదిన అంటే తల్లి తర్వాత తల్లి అంటారు. మీరు గారు అంటూ నాకు రెస్పెక్ట్ ఇవ్వడం కంటే నన్ను పిల్లాడిలా ట్రీట్ చేస్తూ ఫ్రీగా ఉంటేనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నాడు. ఆ మాటలకు మాయి చిన్న నవ్వుతో చూస్తుంటే వర్ణిక కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. అలాగే అభి అంది ఎమోషనల్గా నవ్వుతూ. That's my వదిన అని నవ్వుతూ మహి వైపు చూశాడు. మహి హ్యాపీగా దగ్గరకు తీసుకుని ఆరాధ్యకి ఎలా ఉంది, బాబు బాగున్నాడా అని అడిగాడు. బాగున్నాడు, ఆరాధ్య కొంచెం బెటర్ అయింది అని మాట్లాడుతూ మినీ బార్ వైపు నడుస్తున్న మహిని ఫాలో అయ్యాడు అభి. ఫుడ్ ఆర్డర్ రాగా తీసుకొని ప్లేట్లలో పెట్టి లైట్గా డ్రింక్ చేస్తున్న వాళ్ళ దగ్గర అమర్చిపెట్టి మాట్లాడుతూ పక్కకు కూర్చుంది వర్ణిక. ఆ తరువాత ఏం జరగబోతుంది, అభి ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి, దర్శన్ భువిల పెళ్లికి లైన్ క్లియర్ అవనుందా, ఆది తనకి కృతికి మధ్యనున్న ఆ అడ్డుగీతని చెరిపేస్తాడా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.